ఇదిగో అబ్బాయి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇక్కడ ఐస్ క్రీమ్ అమ్మద్దని?
చూడమ్మా, నేను ఎప్పుడు ఐస్ అమ్మాలో ఐస్ అమ్మకూడదు, నువ్వు చెప్పకూడదు. డబ్బు లేకపోతే బయటికి ఎందుకు వస్తున్నా? తలుపులు వేసుకుని ఇంట్లోనే కూర్చోవచ్చు కదా.
ఏంటి ఊరుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నావు? కొట్టారంటే ఒక పగిలిపోతే.
ఎక్కువ మాట్లాడక.
ఏంటయ్యా ఆడవాళ్ళంటే మర్యాద లేకుండా నువ్వు కూడా మాట్లాడుతున్నావు?
అన్న, వ్యాపారం చేసుకునేవాడిని, నన్ను రాకూడదంటే ఎలా?
సర్లే, పిల్లలకి ఐసి.
అలాగే.
ఎందుకు వద్దులేవయ్యా.
ఏమొదినా, నా అన్న పిల్లలకి నేను కొనివ్వకూడదా?
మీ కాకపోతే ఇంకెవరికా దమ్ముంది ఫ్యామిలీలో?
ముత్యాలు.
ఏటక్కా ఇంట్లోంచి పంపించేస్తానని భయపడుతున్నావా? అలా పంపించినా మంచిదే, ఎవరు బతికేదో వాళ్ళు బతుక్కుంటాం.
బయటే తహసీల్దార్ కోళ్ళన్న మోత, ఇంట్లో మీ వదిలిన పరిస్థితే మీ అన్నయ్యలది కూడా. ఐదు రూపాయలు పెట్టి పిల్లలకి ఐసులు కూడా కొనివ్వలేని పరిస్థితిలో పెట్టాడు వాళ్ళని మీ అయ్యా.
ఎక్కడున్నారా?
ఏంటి చిన్నానా?
అక్క ఫ్లెక్సీలన్నీ వచ్చేసారా? కట్టాలి కదా, తొందర రండి.
అలాగే చిన్నానా.
అయ్యో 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 అయ్యో, ఓసారి బయటకు వచ్చి చూడరా.
ఏమైందమ్మా?
బయటకు వచ్చి చూడరా అంటే రారా. దిక్కుమాల సచ్చినోడు ఇంటి ముందు ఎంత చండాలం చేశాడో చూడరా.
ఎంత పైకి అయితే అంత పైకి ఎత్తండిరా.
దరిద్రం చేశాడో చూడు.
ఊర్లో ఏ చివరి నుంచి చూసినా మా అమ్మ కనపడాలి.
సరేమ్మా, పై కట్టేద్దాం.
ఎవడ్రా ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టింది?
నేనే పెట్టాను.
దమ్మున్న మగాడే.
నీ ఇంటి ముందే కాదు, నీ ఇంటి పైన కూడా పెట్టాను. మా అమ్మ జగజ్యోతిలో వెలిగిపోతుంది చూడు.
ఎలిగిపోతుందా?
బాగా పై కట్టినట్టున్నారా, విమానాలు వస్తే తగులుద్దేమో అని.
ఏంట్రా మీ ఫోటోలు కూడా ఉన్నాయి?
మాకు తెలీదు నాన్న.
నీ బ్రతుకు. రేయ్, నా ఇంటి ముందు ఫ్లెక్సీలు పెట్టడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారా?
నామాలయన, గుళ్ళు అరటి పండు గొంతులు పెట్టుకున్నావా? వివరంగా చెప్పు ఆయనకి.
చెప్తాను చెప్తాను సార్. నిన్న మీరు తాగిన బీరు మంచి కూలింగ్ లో ఉందా సార్?
ఆ బీరు అనుకున్న దానికన్నా ఎక్కువే ఉంది. ఏంటి ఇప్పుడు?
సార్, ఈ ఫ్లెక్సీల పర్మిషన్ కోసం వాళ్ళు లంచంగా ఇచ్చిన ఫ్రిడ్జ్ లో బీరే సార్ రాత్రి మీరు తాగింది.
క్యాష్ వస్తుందంటే కళ్ళు మూసుకుని సంతకం కట్టేస్తావు. అబ్దుల్ కలాం గారికి అరెస్ట్ వారెంట్ ఇచ్చిన పెద్ద మనుషులు కదా, తీసుకున్నప్పుడు తెలియలేదా మీకు? అన్ని మింగేసిన రాకాసి బెల్లి కుడి తొట్లో పడిందంట తుళ్ళి.
సార్, చెప్పే ప్రతి విషయం పర్ఫెక్ట్ గా చెప్తున్నాడు సార్.
ఇదిగో సారు, ఈ రోజే కాదు ఇంకో మూడు రోజులు నువ్వు నీ తల్లి నా తల్లిని చూస్తా తల్లడిల్లిపోతూ సావాలి. నువ్వు అంతకంటే చించేదేం లేదు.
నేనేం చింపలేనంటాడా వాడు? ఎలా చింపుతాను చూపిస్తాను అడికి.
తాతయ్య కింద పడిపోయాడు. ఏంట్రా నీ పొగరు? నోరు మీరా, నా కొడుకు పడిపోతే చప్పట్లు కొట్టి నవ్వుతావా? ఏమనుకుంటున్నావే? ఏంటి చూపు.
చూస్తది, ఎందుకు చూడదు మరి? ఈ మహారాణి తీసుకొచ్చిన సారి ఇంట్లో పెట్టక బయట కూడా పెట్టాం కదా, అందుకే చూస్తుంది. ఈ తహసీల్దారి ఇంటి అన్నం కుక్క తింటేనే కొవ్వెక్కి కొరుకుద్ది. తను మనిషి కదా, ఆ మాత్రం ఉంటుందిలే.
మా నాన్నంటే గౌరవం లేదా?
రే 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 రే, నీ ప్రతాపం ఇక్కడ చూపించకరా. మగాడి అయితే నీ తమ్ముడి మీద చూపించు.
ఎరా, పది మందిలో గాడిని తీసుకొచ్చి నాన్నను అవమానించింది కాకుండా ఇక్కడ అమ్మ ఫ్లెక్సీలు పెడతావా? నిన్ను అక్కడే కొట్టేసేవంట్రా, తోడబుట్టినోడు వదిలేశాను.
అరే ఏరా బాబు, నువ్వు అమ్మ కొడుకుగానే ఉండు, మేము నాన్న కొడుకులుగానే ఉంటాం. దయచేసి పద్దాక మమ్మల్ని లాక్కరా.
పదే పదే వచ్చావే అనుకో, ఆ మెంటలోడు ఆస్తి మొత్తం అనాథాశ్రమానికి రాసి పారేస్తాడు. అప్పుడు మేము ముగ్గురం రోడ్డు మీద నుంచొని ముష్టెత్తుకోవాలి. నీ మానాన్ని నువ్వుండు, మా మానాన్ని మేముంటాం. ఏటనే?
ఈ ఒక్కసారైనా నేను చెప్పేది వినండి అన్నా.
సరేరా, నువ్వు చెప్పింది మేము వింటాం, మేం చెప్పింది కూడా నువ్వు విను. అమ్మ ఆస్తి కోసం మేము ముగ్గురు సంతకాలు పెట్టి నాన్నకి ఇచ్చాం కదా, అలాగే నువ్వు కూడా సంతకం పెట్టి ఇచ్చేయి. నువ్వు చెప్పినట్టు వింటాం, కుదరదు కదా. అవును, ఎవరికి ఫ్లెక్సీల్లో మా ఫోటోలు వేయించారా? సినిమా చూపిస్తాడు, సినిమా ఫోటోలు వేసాడు, ఫోటోలు ఫ్లెక్సీలు మాత్రమే చెప్తున్నాం. ఇంకోసారి ఇంటి పక్కకు వస్తే తమ్ముడు అని కూడా చూడం.
ఎలా ఉందిరా? నేనేమి చింపలేనన్నావు కదరా. ఎవరి ఫోటోలు ఫ్లెక్సీల మీద వేసి నన్ను వెర్రెక్కించావో వాళ్లతోనే చింపించాను కదరా. ఆది భూపతంటే నీకు నేను పుట్టానా, నాకు నువ్వు పుట్టావా?
మీ అన్నలు నిన్ను అర్థం చేసుకోకుండా నీతో గొడవ పడ్డా నువ్వు మాత్రం వాళ్ళతో గొడవ పడకయ్యా. మీ అన్నల ప్రాణాల మీదకొత్తే నీ ప్రాణం అట్టేసైనా వాళ్ళని కాపాడుకోయ్యా.
ఎంతకాలం రాని మీ అన్నలు ఇప్పుడు వస్తారని ఏ నమ్మకంతో వెళ్ళి పిలిచేవరా? మీ అయ్యంటే భయమే గాని మీ అమ్మంటే వాళ్ళకి ప్రేమ లేదురా. వాళ్ళకి రావాలనున్నా మీ అయ్యి రానివ్వడు.
వస్తారా, మా అమ్మే రప్పించుకుంటుంది.
నందీశ్వర, నాతో పాటు మా అక్క జీవితం కూడా బావుండాలి. మా అక్క జీవితం బావుండాలంటే మా బావకి ఆర్టీసీలో వెంటనే ఉద్యోగం దొరకాలి. ఉద్యోగం వచ్చిన వెంటనే నీకు వంద బిందెలతో నీళ్ళాభిషేకం చేస్తాను.
ఏమే రేణుకా, రేణు,
ఏంటే
గుడి బయట అన్నదాన పొట్లాలు పంచుదామంటే బిచ్చం ఎత్తుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. ఆ కోట్ల వాళ్ళు కూడా ఎవరు లేరు.
భిక్షం ఎత్తుకునే వాళ్ళు ఎందుకుండరు? కరెక్ట్గా చూసుండవు నువ్వు.
ఏంటి నేను సరిగా చూడలేదంటున్నావా? నువ్వే వచ్చి చూసుకో తల్లి. చూడు, మొత్తం చూడు, మొత్తం తిరిగొచ్చే చెప్పానే నీకు ఎవ్వరు లేరని. నువ్వే నన్ను నమ్మలేదు. పోవే.
మహాలక్ష్మక్క,
ఏటే రేణుక,
ఏంటక్క గుళ్ళో అన్నదానం చేద్దామంటే ఎవరు కనపట్లేదు?
మన భూపతి గారు ఆఖరోడు వీరబాబు ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మగారు చనిపోయిన రోజుని ఊరందరికీ బిర్యానీ పంచుతున్నాడు. అందరూ అక్కడికే పోయారు, నేను కూడా అక్కడికే పోతున్నాను.
వేరు బాబా అతనెవరక్క?
ఆడు నీ మావ కొడుకేనే. ఏటే నోకాలు, నువ్వు రావట్లేదా?
ఏటక్కా
నాటుకోడి కుర్మా అంటే.
నాటుకోడి కుర్మానా?
అవునే.
వింటుంటేనే నోరూరిపోతుందే. ఏమే, మనం కూడా ఓ పాలెళ్ళి తినేసొద్దామా? అలాగే మీ బావను కూడా చూసినట్టుంటది. వెంటనే పొడుచుకొచ్చేద్దే. వాళ్ళన్నీ సిద్ధం చేసేసరికి ఎలాగో పన్నెండు పైనే అయిద్ది. ఈలోగా మన అన్నదాన పొట్లాలన్నీ పంచేయొచ్చు కదా, అందుకే చెప్పాను, వేరే ఉద్దేశం లేదమ్మా.
పోయొద్దాం.
అనయ్య, అన్ని సిద్ధం అయిపోయి అందరూ వచ్చేసారు, వడ్డించేద్దామా మరి?
వడ్డించేయమంటావా?
మొదలెట్టేద్దాం మావయ్య.
ఏమయ్యా అల్లుడు, బాగున్నావా? నేనెవరో తెలుసా?
కలెక్టర్ గారు మరి
మీకు తెలియదు అనుకుంటాలే, మీ పెద్దనయ్య ఉన్నాడు కదా శివ, తనకు నా పెద్దమ్మాయిని ఇచ్చాను. వరసైన వాళ్ళని కూడా పరాయి వాళ్ళలాగా పరిచయం చేసుకోవాల్సి వస్తుంది. అనయ్య మొదలెడదాం రండి.
కానివ్వండి.
రే ఆకలేండ్రా మావా, కూరలెట్టుకలు.
అలాగే
ఏంటి తల్లి, నువ్వు కూడా వచ్చావా? అల్లుడు, నా రెండో కూతురు, పేరు రేణుక.
మొదలెట్టేశాడండి వ్యాపారం.
రేణుక, నువ్వు కూడా భోంచేసి వెళ్ళమ్మా.
నేను తినడం తర్వాత కానీ నువ్వు ముందింటికి రా. ఏంటో అక్క, చెప్పక్క.
రేణు, మా అయ్యగారు మనశ్శాంతి లేదని ఇంట్లో అందరి మీద ఎగరేస్తున్నారు. షుగర్ సూది వెయ్యాలంట, తొందరగా రా.
అయ్యయ్యో వస్తున్నానక్క.
ఛ, సమయానికి నేను లేకపోయినే. ఏంట్రా శివ, చేతికి చిక్కి నన్ను వదిలేసావే. ఫ్లెక్సీలు చించినట్టు ఆన్ని కూడా చించారేసి ఉంటే మీ నాన్న ఎంత సంతోషించేవాడో. ఎరా, ప్రతిదీ చెప్పాలా నీకు?
ఏ రోజు వాళ్ళు సొంతంగా చేశారని మాటలు నేర్చిన చిలకలు చెప్పింది మాత్రమే చేస్తారు. ఈ రోజు వాడు మొగం పచ్చడి చేస్తుంటే.
ఆడి సంగతి నేను చూసుకుంటాను మాయా, నువ్వేం కంగారడుకో. ఆ సమయంలో నేను ఆడుంటే ఆడి సంగతి చూసేదాన్ని. ఇంకోసారి నీ జోలికి వచ్చాడనుకో ఆడంతా చూస్తాను. నీ కాలిలా పెట్టు మాయా, ఆడిసి నాకు వదిలే. ఇదేంటి రెండు రోజులు కట్టుకట్టకపోయేసరికి ఇలా కమిలిపోయిందేటి?
మాయా, నొప్పెడుతుంది, కొంచెం ఓర్చుకో.
ఏమయ్యా?
ఏమైంది?
ఓ నాలుగైదు రోజులు మందు మాకు టైంకి ఇవ్వకపోతే మీ నాన్న పరిస్థితి ఏంటి?
ఇంకేముంది, కాటికే.
నేను కూడా ఆశపడుతున్నాను కానీ జరగట్లేదు సార్ నాన్న.
ఇదిగో మీకోసం అది ఇచ్చాను. వేడిగా బిర్యానీ, మేక మాంసం, నాటుకోడి కుర్మా కూడా ఉంది. అందరు కొట్టించండి.
చూసావా గురునాథం, ఈ తహసీల్దార్ భూపతికి దొరికిన వియంకుడిని ఊళ్ళో ఎవరో బిచ్చం వేసిన బిర్యానీ పట్టుకొచ్చాడు.
అందుకే ఆ రోజు నెత్తి నోరు బాదుకుని చెప్పాను ఈ సంబంధం వద్దురా అని. నువ్వు విన్నావా? లేనోళ్ళ అమ్మాయిని చేసుకుంటే అణిగిమణిగి ఉంటది అన్నావు. ఇప్పుడు ఊర్లో నీ పరువు అంతా తీసేస్తున్నారు. ఏ మొహం పెట్టుకుని వచ్చా సిగ్గు శరం లేనోడా.
చెప్తున్నారు కదా, ఆ బిర్యానీ తీసుకుని ముందుకు వెళ్ళిపో.
ఓ మంచి మనిషి కోసం ఇంకో మంచి మనిషి పెట్టిన భోజనం మీరు తింటే కాస్త పుణ్యమైనా వస్తుందని తెచ్చాను. ఇంటోళ్ళకంత అదృష్టం ఎక్కడిది?
నాన్న మీ ఫోను.
నా ఫోనేరా? ఏ నువ్వు సంపాదించుకొని పెట్టావేంటి? ఇక్కడున్న మీ అందరి ఫోన్లు నా సంపాదనతో కొన్నవే. తీరా ఫోను. వీధిలో ఎద్దు వేసిన పేడ కూడా ఎరువుకు పనికొస్తుంది, కానీ మీరు దేనికి పనికిరారు. ఆ కరిసీను
చూడండి, ఆ నల్ల క్వారీ కాంట్రాక్ట్ నాకు తప్ప ఇంకెవరికి వెళ్ళకూడదు. ఇప్పుడు అది నాకు కాకుండా పోతే మా నాన్న ఎమ్మెల్యేగా ఉండి ప్రయోజనం ఏంటి?
నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఎవరు ఎంతలా తపస్సు చేసినా ఆ క్వారీ లైసెన్స్ మీదే. ఇక్కడ నేనే కదా తహసీల్దార్ని. మీరు కాఫీ తాగండి.
ఎటకారం చూసావా? కాఫీ నీకంట, క్వారీ ఆడికంట.
పోనీ ఆ కరిసీని గడి లేపేద్దాం పశుపతి, అప్పుడే నీకు తలనొప్పి ఉండదు.
రేయ్, ఎవరిని ఎప్పుడు లేపేయాలో నాకు తెలుసు. నోర్మీరా. వాళ్ళకి ఆ క్వారీ ఎలా వస్తుందో నేను చూస్తాను. రేయ్, ఆ సెవెన్ స్టార్ టీంకి ఫోన్ చేయరా.
చెప్పమావా.
అల్లుడు, తహసీల్దార్ ఆఫీసులో రాళ్ల క్వారీ పని జరగకూడదు. దానికి ఏం చేస్తావో చెయ్యి. ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటాను.
ఆపేయమంటావు, అదే కదా మనకు తెలిసిన పని.
సరే అల్లుడు.
సరే మా మా ఏదా స్వీట్ చూద్దాం.
బావా ఇంకో ప్లేట్ ఇవ్వు.
అన్నా కింగ్ సిగరెట్ ఇవ్వు.
ఉండు బాబు, ఇస్తాను.
చాలా బాగుంది, ఒక ప్లేట్ ఇవ్వు. అన్నా ఎంతసేపు అడగాలి? సిగరెట్ ఇవ్వన్నా.
ఎప్పటి నుంచి అడుగుతున్నావురా?
హలో, నేను మీతో మాట్లాడట్లేదు.
మరి ఎవరితో మాట్లాడతావురా? జిల్లా కలెక్టర్ని పిలిపించమంటావా? పిలిపించరా?
తల మీద కొట్టకండి.
ఏంటిది, చదువుకునే పిల్లని తల మీద కొడుతున్నావు? చిన్న మెదడు చితికిపోదు. రా నాన్న రా.
ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు?
రే పెచ్చనాయలా, ముక్కు మీద కొడితే అందం తగ్గిపోదు.
మార్కెట్కి వస్తే చాలు ఎవడో ఒక్కడిని చితకబాదకుండా వదలటం లేదు.
ఎంత ఉంది మామ బాకీ?
నిన్నటి వరకు పదమూడు వేల ఐదు వందలు, ఈ రోజు నూట ఇరవై, మొత్తం పదమూడు వేల ఆరు వందల ఇరవై.
సర్లే, వేటగాళ్ళు వచ్చిస్తాలే. ఎక్కడ్రా వేటయాళ?
మున్సిపాలిటీ మరుగుదొడ్డేలవరా.
ఏం బాబు కాపీలు తాగారా? వెళ్ళి కూర్చోండి, నేను వస్తాను.
ఏటి మా ఎలానికి ఎంతమందిని వేసుకొచ్చా?
అల్లుడు, మునుపు మరుగుదొడ్డి ఏలమంటే ముక్కట్టుకుని ఎవరో వచ్చేవాడు కాదు. ఈ మధ్య అందరూ వస్తున్నారు. ఇలా అందరూ వచ్చేస్తుంటే నేను ఎలా ఏలం పాడగలను? అందుకే నేను వాళ్ళని చెక్ చేసి పెట్టాను.
కరెక్టే.
ఇక నుంచి వాళ్ళు ఇచ్చేది మనం తీసుకోకూడదు.
వీళ్ళు ఇక్కడికి వచ్చేసారా?
మనం ఎంత అడిగితే వాళ్ళు అంత ఇవ్వాల్సిందే, తగ్గేదే లేదు.
సరే సర్లేండ్రా.
ఏమంటావు? ఇద్దరు తలలు తీసేద్దాం.
ఎవరాళ్ళు ఏలంపాట్లో నీకంటే పోటుగాళ్ళా?
ఏమంటావు మావా?
రేయ్, వీళ్ళు ఏలాన్ని పాడేవాళ్ళు కాదు, ఏలాన్ని పెంచేవాళ్ళు.
ఏంటన్నా ఎలా మొదలెట్లేదా?
ఏంటి ప్రారంభించేది? మీరు వచ్చేసారు కదా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇదిగో తీసుకో.
ఎంతవరకు పోద్ది?
పదివేలు ఉన్నాయి.
పదివేల?
మామూలు మరుగుదొడ్డి ఏలమే కదా.
సర్లే. రే, ఈ పని అయిపోయినట్టే.
సూపరు.
తర్వాత ఏంట్రా?
తర్వాత చింతలతో ఏలంరా.
ఏంట్రా ఎంత లెక్కెట్టినా మూడేలే ఉంది.
ఏలమేగా పాడడానికి వచ్చాను, తోపు నా కొనడానికి వచ్చాను. అర్థం చేసుకో అన్నా.
ఈ రోజు కాలకు కానీ. రే తర్వాత
మొత్తం అన్న.
పసుపు తన్న చెప్పిన రాళ్ల క్వారీ ఏలం.
మన బండోడి దగ్గరికి వెళ్ళి రెండు ప్లేట్లు మిరపకాయ బజ్జీలు, సార్కు నాకు బూస్ట్ పట్రా. డబ్బులు అడిగితే
అన్నా ఇక్కడ నల్లక్వారి ఏలం ఎక్కడ వేస్తున్నారు?
నల్లకోరి వేళమా? టోకెన్ ఉందా?
తీసుకుంటాం.
ఇదేమన్నా సులభ కాంప్లెక్సా వెళ్ళాక తీసుకోవడానికి?
ఏంటే
టోకెన్ ఉంటేనే లోపలికి పంపిస్తాం, బయటకు వెళ్ళండి.
పోరా, నేను లోపలికి వెళ్ళి తీసుకుంటాను.
ఏ చెప్తుంటే వెళ్ళిపోతావేంటి?
చొక్కా పట్టుకున్నాడు, గోపు మీద కొట్రా.
రేయ్, ఎంత పొగరుంటే మా ఆఫీస్కి వచ్చి మా వాళ్ళ మీద చెయ్యొత్తావు?
తమరెవరో?
ఓయ్ సారేనా తహసీల్దారు?
ఇంకా నయం, నేను గనక తొందరపడి అని కొట్టేసి ఉంటే నా పరువు పోయేది. అదే తహసీల్దార్ని కొట్టేవనుకో గౌరవంగా ఉంటది కదా.
ఏయ్!